హాయ్ హలో అందరికీ, welcome to Sahithi Vasanthi and vlogs. ఈరోజు అయితే నేను రోటి పచ్చడి అయితే మీకు చూపించబోతున్నాను. రోటి పచ్చడి వచ్చేసి పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి. పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి తీసుకొని ఒక మూడు నాలుగు టమాటాలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకొని మగ్గే ముందుగా బాండి అయితే పెట్టుకొని, బాండి పెట్టుకున్నాక ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో పచ్చిమిరకాయలు టమాటాలు రెండు ఒకేసారి అయితే వేసేసుకోవాలండి, మగ్గిపోతాయి.
రేపు కొనుక్కుందాంలే.
చూడండి ఎలా మగ్గుతున్నాయో. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అండి. ముందు సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much. Subscribe subscribe చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి టమాటాలు మా మావి పచ్చిమిర్చి మగ్గిపోయాయి.
చైతి.
రోట్లు అయితే వేసేసుకున్నాను. ముందుగా పచ్చిమిరకాయలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా నూరేసుకోవాలి. నూరేసుకున్నాక ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకున్నాక నెక్స్ట్ టమాటాలు అయితే వేసుకొని మెత్తగా దంచుకోవాలి. నేను మేమైతే వారానికి మూడు సార్లు అయితే చేసుకుంటాం. మూడు నాలుగు సార్లు అయితే ఎక్కువ పచ్చడి తింటాం మేము. రోటి పచ్చడి చాలా బాగుంటుంది కాబట్టి. చూడండి టమాటాలు అయితే వేసుకొని పచ్చడి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.